Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Tomato కర్రీని ఎప్పుడు ఒకే రకంగా చేసి ఇంట్లో వాళ్ళకి బోరు కొట్టకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం హాఫ్ కేజీ టమాటాలు తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడిగి వాష్ చేసుకోవాలి. నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పు ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటాలని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఎండుమిర్చి, కొంచెం పోపు దినుసులు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలి. అవి వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇందులో వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇందులో ఉండే వాటర్ సరిపోతుంది. పది నిమిషాలు టమాటాలు బాగా ఉడికాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, వీటన్నిటిని వేసుకొని కర్రీని బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు కర్రీ ఉడికించాక కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.